अमर रहे, अमर रहे।
మాగంటి గోపీనాథ్ మాగంటి గోపీనాథ్
अमर रहे, अमर रहे। अमर रहे, अमर रहे। अमर रहे మాగంటి గోపీనాథ్. अमर रहे, अमर रहे। अमर रहे మాగంటి గోపీనాథ్. జోహార్ మాగంటి గోపీనాథ్. జోహార్ మాగంటి గోపీనాథ్. अमर रहे మాగంటి గోపీనాథ్. अमर रहे ఎమ్మెల్యే గోపీనాథ్. अमर रहे ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్. జోహార్ ఎమ్మెల్యే సాబ్.
జోహార్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్. జోహార్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్. జోహార్ జోహార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యుడు అయినటువంటి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు ఈరోజు అకాల మరణం చెందడం చాలా బాధాకరం. ఆయన బ్రహ్మాండంగా మన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మన పార్టీ నుండి 2 సార్లు ఎమ్మెల్యే ఎన్నిక ఇవ్వడం జరిగింది. ఎన్నికైన క్రమంలో జూబ్లీహిల్స్ను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందడం జరిగింది. దురదృష్టకరం, అనారోగ్యరీత్యా ఈరోజు మంచి మనసున్న మనిషి, వయసు కూడా పెద్దగా లేనటువంటి ఎమ్మెల్యే గారు చనిపోవడం మనందరికీ తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులు మనోధైర్యం చెందాలని చెప్పి ప్రగాఢంగా ఆశిస్తూ వారికి అందరికీ బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల తరఫున, ఎల్లారెడ్డిపేట మండలంలో బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మ శాంతంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.
జోహార్ మాగంటి గోపీనాథ్.
అమర్ హై, అమర్ హై.
అమర్ రహే మాగంటి గోపీనాథ్.
అమర్ హై, అమర్ హై.
మాగంటి గోపీనాథ్ అమర్ హై.